హాస్పిటల్కి అయితే కావ్య వస్తూ ఉంటుంది. కావ్య వస్తున్న కావ్యకి రాజు అయితే హాస్పిటల్ దగ్గర కనిపిస్తాడు. ఒక అమ్మాయిని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అది చూసి కావ్య ఒకసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆయన ఎవరిని తీసుకొచ్చాడని చూడగానే అక్కడ ఇద్దరు నర్సులు అయితే ఎవరో చిన్న గాయంకే హాస్పిటల్ తీసుకొచ్చి ఎంత కేరింగ్గా చూస్తున్నాడో, అతను ఎవరో కావ్య భర్త అంట, ఎంత బాగా చూసుకుంటున్నాడో అని అంటూ ఉంటారు వాళ్ళు. అది విన్న కావ్య ఒకసారిగా షాక్ అవుతుంది. కావ్య భర్త ఏంటి, ఎవరినో తీసుకురావడం ఏంటి, ఎంత కేరింగ్గా చూడడం ఏంటి అని చూస్తూ ఉంటుంది. తీరా చూస్తే రాజు శ్వేతతో ఏం కాదు శ్వేత, నీకు నేనున్నాను కదా, ఏం అవ్వదు అని చెప్పి చేయి పట్టుకొని చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి కావ్య ఒకసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఈ ఆయన రోజు రోజుకి ఆవిడతో బాగా ఎక్కువగా తిరుగుతున్నాడు, అసలు వీళ్ళిద్దరి మధ్యన ఉన్న సంబంధం ఏంటి, అంత చిన్న గాయానికి ఇంత పెద్ద ఓవరాక్షన్ చేయడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది కావ్య. అయినా తను ఆఫీస్కి వెళ్ళాల్సిన టైంలో తన దగ్గరికి ఎందుకు వెళ్ళాడు, తనుకి తనకి ఉన్న సంబంధం ఏంటి అని కావ్య అయితే ఆలోచిస్తూ ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈయన ఆవిడని గట్రా ఫస్ట్ లవ్ చేస్తూ ఉన్నాడా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది.